జగన్ నాయకత్వంలో విజయవాడ అభివృద్ధికి పునాదులు. ఈ అభివృద్ధి కొనసాగాలంటే మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి కావాలని సెంట్రల్ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. టీడీపీ అభ్యర్థి బోండా ఉమాను డిపాజిట్ లేకుండా ఓడిస్తామని ప్రజలు చెప్పడం ఆనందంగా ఉందన్నారు. ఇరవై ఐదో డివిజన్ నుండి తమకు అత్యధిక మెజార్టీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా సెంట్రల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ ఇరవై ఐదవ డివిజన్లో పర్యటించారు. గడప గడపకు వెళ్లి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి తనను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓట్లు అభ్యర్థించారు. అనంతరం వెల్లంపల్లి మాట్లాడుతూ ఇరవై ఐదవ డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని, ఎన్నికల ప్రచారానికి వెళ్తుంటే తమకు ఘన స్వాగతం పలుకుతున్నారని అన్నారు. జగన్ నాయకత్వంలో విజయవాడ అభివృద్ధికి పునాదులు వేశారని, ఈ అభివృద్ధి కొనసాగాలంటే జగన్ మళ్లీ ముఖ్యమంత్రి కావాలని పేర్కొన్నారు. టీడీపీ అభ్యర్థి బోండా ఉమను డిపాజిట్ లేకుండా ఓడిస్తామని ప్రజలు చెబుతున్నారని అన్నారు. బోండా ఉమా ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఎలాంటి అభివృద్ధి లేకపోగా బెదిరింపులు, సెక్స్ రాకెట్లు, కాల్మనీ ఉండేవని, ప్రస్తుతం ఎలాంటి పరిస్థితులు లేవని అన్నారు. ఈ డివిజన్ నుండి తమకు అత్యధిక మెజారిటీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
గతంలో కంటే కూడా ఇప్పుడు అన్ని విధాలు కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా ముందుకెళ్తామని కూడా మీకు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో విజయవాడ నగర అభివృద్ధికి పునాదులు వేసి వాటన్నిటి కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. వాటన్నిటి కూడా కంటిన్యూ జరగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మనకి ఈ అభివృద్ధి జరుగుద్దని చెప్పని ప్రజలు కూడా భావిస్తున్నారు. ఆ భావిస్తున్న తరుణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా జగనన్న కోటేస్తారు. ఇక్కడున్న ఎవరైతే రే పోటీ ప్రతిపక్ష పార్టీలో పోటీ చేస్తున్నాడో ఆ బోండా ఉమా అనే వ్యక్తిని డిపాజిట్ లేకుండా ఓడిస్తామని చెప్పని ప్రతి ఒక్కళ్ళు భావిస్తున్నారు.
ప్రజలందరూ కూడా మాకు నీరాజనాలు పడుతున్నారు. మళ్ళీ ఈ మేనిఫెస్టో కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ అమలు చేస్తారని ప్రజలందరూ కూడా మేము ఓటు అడగకముందే వాళ్ళు మాకు ముందే ఓటు మీకే వేస్తామని చెప్పడం జరుగుతుంది. మాకు ప్రజలే స్టార్ క్యాంపెయినర్స్. మరి ప్రతి ఆడపడుచు కూడా కి ప్రయారిటీ ఇచ్చింది మా జగన్మోహన్ రెడ్డి గారే అని ప్రతి ఆడపడుచు కూడా మా మీకే వేస్తాము, మహిళలకు మాకు పెద్దపీట వేశారని అందరూ తెలియజేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో డెవలప్ అనేది కూడా రోడ్డు వేయడం కానీ డ్రైనేజీ కానీ అన్నీ కూడా మేము త్వరితగతిన చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా మాకు హారతులు పట్టడం జరుగుతుంది. మరి ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం తెలియజేస్తాం.